ఓం శ్రీ సాయిరామ్. 2018వ సంవత్సరం మార్చి నెల సనాతన సారథులు ఇంటర్వ్యూ ఇన్నర్వ్యూ గురించినటువంటి భాగం కొంత తెలుసుకుందాం. సాయిరామ్. భక్తుడు, మా అందరికీ నిర్మలమైన బుద్ధులను అనుగ్రహించరాదా స్వామి? భగవాన్, మీకు కావలసినంత వివేకం ఉన్నది. సత్ చిత్ ఆనంద స్వరూపులే మీరు. చిత్ అంటే బుద్ధి, కానీ దాన్ని మీరు దుర్వినియోగపరుచుకుంటున్నారు. దానికి మీరు అవరోధాలు కలిగిస్తున్నారు. మనసుపై పూర్తి అధికారం చెలాయించే హక్కు బుద్ధికి ఇవ్వండి. మనస్సు మీకు ఒక పని చేయమని ఒక మార్గమును చూపవచ్చు. వెంటనే మీ బుద్ధితో ఆలోచించండి. మనస్సు నడక సరి అయినదా కాదా అని ప్రశ్నించండి. నిత్యానిత్య వివేచన శక్తి బుద్ధికి ఉన్నది. మిమ్మలను సరైన మార్గంలో నడుపుట దాని విద్యుక్త ధర్మము. ఏది శాశ్వతము, ఏది అశాశ్వతము, ఏది మంచి, ఏది చెడు అనే వివేకం మీకు కలుగుతుంది. మనస్సు చెప్పినట్లు విని చెడిపోకండి. బుద్ధితో సంప్రదించకుండా మనసు చెప్పిన మాటలు వింటే మీరు అధోగతి పాలవుతారు. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.